హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాను. వంట సామాన్లు అయితే నా దగ్గర ఉన్నవి నాన్ స్టిక్ నాన్ స్టిక్ మొత్తం పోయింది. ఇవి ఏమీ నేను కొనలేదనమాట. మా వారి బర్త్డేకి చందు అనే సునీత వదిన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట, ఆయన బర్త్డే గిన్నెలు. ఎందుకంటే కుకింగ్ వీడియోస్ చేస్తాం, వ్లాగ్స్ చేస్తాం, వంటలు చేస్తాం కాబట్టి యూజ్ అవుతామని యూజ్ అవుతాయి అనేసి ఈ కడాయిలు అయితే తీసుకొచ్చారు. ఇది దిల్సుఖ్ నగర్లో తీసుకున్నారు. షాప్ అడ్రస్ మాత్రం నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఈ రీసెంట్గా వైడిటీవీలో కొన్ని సామాన్లు తీసుకొచ్చారు కదా, మళ్ళీ స్టీల్వి చందన్నే వాళ్ళు, ఆ ఇదే షాప్లో తీసుకొచ్చారు. అడ్రస్ దాంట్లో ఉంటుంది చూడండి. నాకైతే ఐడియా లేదు, అడగలేదు. కాస్ట్ కూడా ఎంత అని కూడా అడగలేదు, ఎందుకు గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఎంత అని అడగం కాబట్టి నాకు తెలీదు. ఇవి వచ్చేసి మొత్తం ఫోర్. ఇదేమో చిన్నది పోపు, పోపు కాదు కర్రీ కూడా చేసుకోవచ్చు, మరి చిన్నగా ఏం లేదు ఇది. దీని తర్వాత ఇది ఇదైతే వాడేసాము ఇది అనమాట. దీని తర్వాత ఇంకొంచెం పెద్దది ఇది. ఇది మా వారు మొన్న పాలకూర చేశారు దీంట్లో. ఇందులో నేనేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఇది మొత్తానికైతే నాలుగు వచ్చాయన్నమాట. వీటి మీదకి మూతలు ఏం రాలేదు, లేవు అనమాట. ఇట్లా రావడమే సింగిల్ సింగిల్గా వస్తాయి ఇవి. దీని మీద క్యాప్స్ ఏం లేవు. ఇవి దీని నాన్ అదే ఇండక్షన్ మీదకి వస్తే రావో చూడాలి ఒకసారి చెక్ చేసి.
మా గ్యాస్ నాలుగులోనే ఉంది.
నా దగ్గర కరెంట్ పోయింది ఇండక్షన్ది, దాని మీదకి వస్తే ఇంకా బెటర్. మనం కింద పెట్టుకొని కూడా కుక్ చేసుకోవచ్చు.
ఇది నాకు,
ఈ సమ్మర్లో ఏసీ వేసుకొని హాల్లో కూడా. ఒక నిమిషం దీని అడుగునే ఉందో చూపిద్దాం అట్లా.
ఇది నాకు, ఇది అక్కకి, ఇది అమ్మకి, ఇది నాన్నకి.
నాన్నకు పెద్దది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది.
నాకు చిన్న.
ఇది ఇండక్షన్ మీదకి వస్తుందా రాదా మీరే చెప్పాలి, నేను కూడా చెక్ చేస్తాను తర్వాత. ఇలా ఉంది. నాకు తెలిసి హోల్స్ ఉంటే వస్తుందని నేను అనుకుంటాను, ఎందుకంటే నా దగ్గర రెండు మూడు ఇటుక అట్లా ఉంటేనే వచ్చింది. ఇవి వస్తాయో రావో ఒకసారి మీకు చెక్ చేసి కూడా చూపిస్తాను. అలా వచ్చిందంటే ఇంకా బెస్ట్ అనమాట, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోయినా వండుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. హ్యాండిల్స్ కూడా ఎక్కువ ఓవర్ హీట్ అయితే కాలుతున్నాయి, కానీ లైట్గా సిమ్లో పెట్టి కుక్ చేస్తే ఇవేమి అంతగా కాలట్లేదు, ఎందుకంటే చాలా థిక్గా ఇచ్చారనమాట ఇవి. Thank you Chandu అన్నయ్య, సునీత వదిన, మా ఆయన బర్త్డేకి గిఫ్ట్ గిన్నెలు.